హాయ్ అండి, బాగున్నారా? ఈరోజైతే గెనిసిగడ్డల పులుసు చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఈ గెనిసిగడ్డల పులుసు మా చెల్లెళ్ళకి, మా లాస్ట్ చెల్లెలు ఉంది లలిత, అమ్మాయికి అయితే చాలా ఇష్టం అన్నమాట. ఈరోజైతే గెనిసిగడ్డల పులుసు చేస్తున్నాను. మా అబ్బాయికి నాకు కూడా ఇష్టం. ఈ సాంబార్లు వేస్తే కూడా ఇష్టం అన్నమాట. సా ఈ గెనిసిగడ్డలు అయితే సాంబార్లు వేస్తే కొంచెం కారంగా తీయగా అట్లా ఉంటాయి. మా అబ్బాయికి అయితే సాంబార్లో ఇష్టం అన్నమాట, నాకు కూడా ఇష్టము. చింతపండు నానబెట్టేసుకో ఉన్నాను. బియ్యం కడిగి పెట్టేస్తున్నాను. ఎండు చేపలు వేసి చేస్తాను, చాలా బాగుంటుంది గెనిసిగడ్డల పులుసు. కోడిగుడ్లు కూడా వేస్తున్నాను. తినే సమస్య లేదు కోడిగుడ్లు వేయకపోతే, అందుకోసమని కోడిగుడ్లు వేసి చేస్తున్నాను. ఇదండి డబ్బాకు కోసి పెట్టేసుకో ఉన్నాను ఆల్రెడీ ముందుగా. నేను ఏ చేపలు వేద్దాం, తాటాకు చేపలు వేద్దామా, ఈ కానంగంతలు ఇవి కూడా బాగుంటాయి పులుసుకి. ఏనా ఏమే ఏం చెప్పు, చెప్పురా చెప్పురా డొంగిరి కూడా చెప్పురా, డొంగిరి డొంగిరి వేసి పులుసు చేస్తాను, చాలా బాగుంటాయి. దీంట్లో చుక్కలు ఉన్నాయి, తాటాకు చేపలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకోసారి చేసుకుందాము. జున్ను ఏమే స్నూపీ లేదా? వెళ్ళింది నాన్న దగ్గరికి. వెళ్ళిపోయింది నాన్న దగ్గరికి లేదా? స్నూపీ షాప్ కాడికి వెళ్ళిపోద్ది. ఈ జున్నోడు ఒక్కడైపోయి చెప్పి చెప్పి ఆడస్తుంటాడు అనమాట, స్నూపీ లేదు అని అనేసి. ఆ స్నూపీని పిలుచుకొని వచ్చినా ఇంట్లో కాసేపు కూడా ఉండదు. వాళ్ళ నాన్న ఉన్నాడు, వాళ్ళ నాన్న ఉండాలి స్నూపీకి అయితే వెళ్ళిపోతుంది. ఒక ట్రిప్పు వచ్చి నన్ను చూసుకొని వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళ నాన్న షాప్ కాడే ఉంటుంది. అన్నం టైంకి వస్తుంది అనమాట. వాళ్ళ నాన్న అన్నంకి వస్తాడు కదా, అప్పుడైతే వస్తుంది. ఇంక నీ గడ్డలు కూడా కడిగేసుకున్నాను, మట్టి ఉంటుంది కడిగేసుకున్నాను.
తోమలపాకులు తెప్పించాను, ఎందుకంటే నెయ్యి ఉంది, అదే వెన్న ఉంది, అవి కరగదీసి నెయ్యి అయితే చేద్దాం అనేసి తెప్పించాను. తోమలపాకు ఉంటే బాగుంటుంది అనమాట. ఇంకా ఇది తోమల తోమలపాకులు పెద్దగా ఉన్నాయి. తోమలపాకులు అయితే చూడండి చాలా పెద్దవి ఉన్నాయి. హైబ్రిడ్దో ఏమో తెలియదు కానీ పెద్దదిగా ఉంది ఆకైతే, చాలా పెద్దది. అన్నం వార్చేసాను, అన్నీ రెడీ చేసి పెట్టుకుని ఉన్నా. కోడిగుడ్లు స్టవ్ పైన వేసి రెండు కోడిగుడ్లు నాటు కోడిగుడ్లు అయ్యి మా చెల్లెలు లాస్ట్ చెల్లెలు అయితే ఇచ్చింది. ఇంకా రెండు ఉంటే ఉడకబెడతా ఉన్నాను. తెల్ల జిలేబీ మా అమ్మాయికి నాకు ఇష్టం అన్నమాట తెల్ల జిలేబీ అంటే. కొన్ని షాపులో తీసుకుంటే పుల్లగా ఉంటుంది, జీరా పులుపు అయిపోయో ఏమో కానీ చాలా పులుపు వచ్చేస్తాయి తెల్ల జిలేబీ. ఈ షాప్లో అయితే బాగుందన్నమాట, నెల్లూరులో తెచ్చుకున్నాము, బాగుంది. ఇవి కూడా స్వీట్ కార్డులు అన్నమాట. ఇవి ఇవి వేరుశనగ పప్పులు. రాలా స్నూపీ, రాలా రాలా నానా స్నూపీ రాలా? ఆడే ఉందా? నాన్నకాడే ఉందా? రాలా? ఎక్కడుంది స్నూపియా? ఎక్కడుందిరా జున్నమ్మ? కాకర చెట్టు కరెంటు తీగ కలుకునేసి ఉంది, ఏడ తెగిపోద్ది కరెంటు తీగ, ఎండిపోయింది ఆ కరెంటు తీగ కూడా. చిన్నమ్మ ఏం ఆలోచిస్తున్నావు? గెనిసిగడ్డలకి ఇలా తొక్కు తీసేసుకున్నాను, తొక్కు ఇలా తీసేసాను. ఇప్పుడు కొంచెం కొంచెం ముక్కలుగా అయితే కోసుకుంటాం, చిన్న చిన్న ముక్కలుగా ఇంతంత. నేను ఉడకబెట్టట్లేదు, పులుసులోనే వేసి ఉడకబెడతాను, బాగుంటుంది. ఎందుకంటే విడిగా ఉడకబెట్టామనుకో అదే మెత్తగా అయిపోద్ది అనమాట పులుసులో వేస్తే. నేను పులుసులో వేసే ఉడకబెట్టేస్తాను. తొక్కు అయితే తీసుకున్నాను, ఈ చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకొని తిరగమాత అయితే చేసుకుందాము. టమాటా ఎర్రగడ్డ కూడా కోసి పెట్టేసుకున్నాను.
చింతపండు పులుసు కూడా పిసికేసుకున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు వేసి పిసికేసుకున్నాను చింతపండు పులుసు. ఇన్ని నీ ఇన్ని నీళ్ళు అయితే కలిపేసి పులుసు అయితే పిసికేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసాను. కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి. దొండి గెనిసిగడ్డలు ఇలా తరిగేసుకున్నాను. మీరు కూడా గెనిసిగడ్డ పులుసు చేసుకుంటారో లేదో కామెంట్ అయితే చేయండి. మేము చేసుకోమనో లేదంటే మేము చేసుకుంటామనో, నేను చేసినట్టు విధానంగా చేస్తారో లేదో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు చేపలు కడుక్కొని వచ్చేస్తాను. బాగా రుద్దేసి తోముకొని వస్తాను. కరెంటు పోయింది, అందుకని ఫోన్ లైటే వేసుకొని చేస్తున్నా వంట. పసుపు, తగినంత కారం, దీంట్లో ఉప్పు కూడా వేసేసుకో ఉన్నాను చింతపండు పులుసులో. తగినంత కారం అయితే వేసాను. కరివేపాకు, టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. నేను ఒక టమాటా తీసుకున్నాను, రెండు చిన్న సైజు ఎర్రగడ్డలు అయితే తీసుకున్నాను, చిన్న సైజు తరిగేసి తిరగమాతలు వేసేసాను.
ఇప్పుడు చింతపండు పులుసు ఉంది కదా, కారం అవన్నీ కలుపుకున్నాము, అది కూడా పోసేస్తున్నాను. కరెంట్ వచ్చేసింది. ఒక రెండు స్పూన్లు ఉంటుంది పొడి కూడా వేసేస్తున్నాను. ఇది ఒకసారి కలిపేసుకుంటాము. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పున్నాను ఆ పొడి ఇది. పులుసులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చేపలు ఉన్నాయి కదా, ఇవి కూడా కడుక్కొని శుభ్రంగా అయితే వచ్చేసాను, అవి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు గెనిసిగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. మూత పెట్టేసుకుంటున్నాను, ఉడకాలి. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇదండి గెనిసిగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కోడిగుడ్లు కూడా వేసేసాను, వీడియో తీయలేదు ఏమనుకోగాకండి. ఇదండి ఉడికిపోయింది కూరాకు. మనం గడ్డలేసాం కాబట్టి కూరాకైతే చిక్కబడిపోద్ది. స్టవ్ అయితే ఆపేస్తున్నాను, చాలు ఈ మోస్తరుగుంటే. గడ్డ కదా చిక్కగా అయితే వచ్చేస్తుంది కూర. అందులో అటిక్క కొంచెం వేడిగానే ఉంటుంది. స్టవ్ అయితే ఆపేస్తున్నాను, చిక్కబడిపోద్ది కూరాకైతే. అంతే, గెనిసిగడ్డ కోడిగుడ్డు ఎండు చేప పులుసు అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన వంట ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళైతే. Bye friends.